హాయ్ అండి, welcome to Udaya vlogs. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డునైతే ప్రిపేర్ చేస్తానండి. అది నేను అందరిలా చేయలేదు. అందరూ ఎలా చేస్తారంటే కిస్మిస్ అండ్ కాజుతో మాత్రమే రవ్వ లడ్డును ప్రిపేర్ చేస్తారు కదా. ఒక కడాయిలో గీ వేసి నెయ్యి ఎక్కువగానే వేసుకొని తర్వాత ఆల్ డ్రై ఫ్రూట్స్ అండి. ఈ రవ్వ లడ్డు ఆల్ డ్రై ఫ్రూట్స్తో నేనైతే రవ్వ లడ్డును ప్రిపేర్ చేశాను. పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇలా డ్రై ఫ్రూట్స్ ఇస్తే కొన్ని తిని కొన్ని తినకుండా వదిలేస్తున్నారు. సో నేను అలా వేస్ట్ చేయకుండా రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తే బాగా తింటారు కదా అని చెప్పేసి ఇలా హెల్తీగా రవ్వ లడ్డు అయితే ఆల్ డ్రై ఫ్రూట్స్లో వేసి రవ్వ లడ్డు ప్రిపేర్ చేశానండి. అదే ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదా, రవ్వ సరిపడా వేసుకొని, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ రవ్వ వేసుకొని చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ రవ్వ వేసి చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ రవ్వలో యాడ్ చేసి ఇలా ప్యాన్పై వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకోవాలండి. ఎక్కువగా రోస్ట్ కాకుండా చూసుకోండి, మాడిపోకుండా చూసుకోవాలండి. చక్కగా రోస్ట్ అవ్వాలి, అంతేకాని మాడిపోకూడదు. నెయ్యిలో కమ్మగా వేగుతున్న స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు పక్కన పెట్టేసి మిక్సీ జార్లో షుగర్ వేసుకొని, తగినంత షుగర్ వేసుకొని ఇలాచీ వేసి మిక్స్ చేయాలండి. రవ్వను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని షుగర్ పౌడర్ని రవ్వలో వేసి మొత్తం కలిసేలా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం మొత్తం రవ్వ షుగర్ పౌడర్ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి.
ఒక చోట ఎక్కువ ఉండి ఒక చోట తక్కువ ఉండకుండా మొత్తం కలిసేలా చూసుకోవాలి. షుగర్ కొందరు షుగరు వేస్తారు, అలా కూడా బాగుంటుంది, ఇలా ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేస్తున్నానండి. ఆ తర్వాత నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని రవ్వలో వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రవ్వలో మొత్తము కలిసిపోవాలంటే స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో ఇలా మొత్తం కలుపుకోవాలి. షుగర్ మొత్తం డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలండి. గోరువెచ్చని పాలు తీసుకొని రవ్వలో పోసుకొని ఎక్కువ పోయకుండా తగినంత పోసుకొని రవ్వ లడ్డు చుట్టుకునే విధంగా పోసుకోవాలండి. మరీ ఎక్కువ పోసుకుంటే మొత్తం లూజ్ అయిపోతుంది కదా, అలా చేస్తే రవ్వ లడ్డు సరిగ్గా రాదు, ముద్ద ముద్ద అయిపోతుంది, మెత్తగా అయ్యి లోపలైతే పాడైపోతుంది. కాబట్టి మంచిగా తగినంత పోసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుంటూ పాలు యాడ్ చేసుకుంటూ రవ్వ లడ్డులు చుట్టుకోవాలండి. రవ్వ లడ్డు చుట్టే ముందు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా ఉండ చుట్టేసుకోవడమే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అన్నీ డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా మిక్స్ అయ్యి ఉన్నాయి కదా, విడిపోకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పాలు పోసుకునే విధానంలోనే లడ్డు మాత్రం ప్రిపేర్ అవుతుందండి. ఎక్కువ పోసుకుంటే మరీ జిగటగా ముద్ద ముద్ద అయిపోతుంది, తక్కువ పోసుకుంటే విడిపోతుంది. సో పాలు అనేది ఉండ ప్రిపేర్ అయ్యేలాగానే పోసుకోవాలండి. ఆ తర్వాత అన్నీ అలాగే
ఆరబెట్టుకోవాలి. తర్వాత రవ్వ లడ్డు.
రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు తినాలంటే ఏ ఒక్క డ్రై ఫ్రూట్ను కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. హెల్త్కు చాలా మంచిది కదా. ఇలా నేనైతే ప్రిపేర్ చేసి మా పిల్లలకైతే ఇచ్చేసాను. టేస్ట్ చాలా బాగుంది అని మొత్తం కాజేశారు. వీడియోకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.